గ్రామీణ ప్రాంతాల్లోని యువకుల క్రీడా నైపుణ్యాన్ని బయటికి తీసేవారికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చేందుకు ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని నూజివీడు ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడు మండలం మిర్జాపురం జెడ్పీ హైస్కూల్లో మంగళవారం ఉదయం ఆడుదాం ఆంధ్రా కార్యక్రమాన్ని, క్రీడా పోటీలను ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు ప్రారంభించారు. ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు స్వయంగా క్రీడాకారులతో కలిసి కాసేపు వాలీబాల్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. అనంతరం జరిగిన సమావేశంలో పలువురు క్రీడాకారులకు క్రీడా కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు కోరారు.
క్రికెట్కి వచ్చి రెండు విలువైన రకాలైన బాల్స్ ఇవ్వడం జరిగింది. మండల లెవెల్లో ఒక ఒక బాల్ ఆడతారు, నియోజకవర్గ లెవెల్లో ఒక బాల్ ఆడతారు. షటిల్ కూడా ఒక స్కూల్ నుంచి రెండు ర్యాకెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మంచి కాక్స్ కాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నూజివీడులో కాకుండా మొత్తం రాష్ట్ర మొత్తంలో డిసెంబర్ ఇరవై ఆరు ఈ రోజు నుంచి జనవరి ఏడు వరకు పంచాయతీ లెవెల్లోనూ జరుగుతుంది.
చూడండి ఎంత నీట్గా తయారు చేసాం. ఇదిగో ఇదిగో ఇక్కడ ఏం జరిగింది చెప్పడమా, కానీ ముప్పై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ అమ్మా. ఏది టీం గెలిస్తే. ఇప్పుడు మనం ఇరవై ఏడు మంది విలేజ్ నుంచి వెళ్ళామనుకోండి, వెళ్ళిన తర్వాత ఇది ఏంటంటే మరి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఆకివీడు నుంచి మళ్ళీ కొంతమంది వస్తారు, ముసునూరు నుంచి వస్తారు, నూజివీడు రూరల్, నూజివీడు మన ఇప్పుడు టౌన్ నుంచి కూడా ఉంది కదా, నూజివీడు టౌన్లో కూడా ఇవాళ డిఆర్ కాలేజీలో ఉంది. అదేవిధంగా చాటార్ నుంచి వస్తారు. వీళ్ళందరిలో గెలిచిన వాళ్ళకే ముప్పై ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి మనందరం కూడా చూసాం, సెకండ్ ప్రైజ్లో ఎన్ని ఉంటాయి. మరి అదేవిధంగా ఏంటంటే డిస్ట్రిక్ట్ లెవెల్లోకి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మన నూజివీడులో నాలుగు గేమ్స్లో కూడా నాలుగు సెలెక్ట్ అవుతారు. వాలీబాల్లో నెంబర్ వన్ వస్తారు. వస్తే మీర్జాపురం రావచ్చు, లేకపోతే ఇంకో ఊరు రావచ్చు. మీర్జాపురం వచ్చినా ఏ ఊరు వచ్చినా మన నియోజకవర్గం స్థాయిలో నెంబర్ వన్ ఉన్న దానికి ముప్పై ఐదు వేలు దానికి ఇచ్చి అక్కడి నుంచి జిల్లా పంపిస్తారమ్మా. జిల్లా పంపిస్తే మొత్తం అన్ని జిల్లాలలో కలిపి విజయవాడలోనో లేకపోతే ఏలూరులోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఎక్కడో చోట అవుద్ది టోర్నమెంట్ జరుగుతుంది. ఎందుకంటే అన్ని జిల్లాలు ఉన్నాయి కాబట్టి. దాంట్లో గెలిచిన వాళ్ళకే సుమారు అరవై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు. అయిపోయిన దానికి ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మనందరినీ ఎంకరేజ్ చేయాలి, మీలో ఉన్నటువంటి ప్రతిభని బయట లాగేస్తూ ఉన్నారు. ఇవాళ వాలీబాల్లో ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు కోనసానిపల్లిలో రెండు టీంలు వచ్చినాయంటే ముందు ఆ రెండు.